తిరుపతికి చెందిన దళిత విద్యార్థి జేమ్స్ పై దాడిని ఖండించిన వైఎస్ఆర్సీపీ యువజన విభాగం జిల్లా అధ్యక్షులు ఊటుకూరు నాగార్జున, విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు ఆశ్రిత్ రెడ్డి నెల్లూరు వీఆర్సీ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి జేమ్స్ పై దాడికి వ్యతిరేకంగా నిరసన. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రజలకు రక్షణ లేకుండా పోయింది. కూటమి ప్రభుత్వ 11 నెలల పాలనలో ప్రజలపై దాడులు, దౌర్జన్యాలే తప్ప అభివృద్ధి, సంక్షేమం
నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం అనేది క్రైమ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా తయారైంది. ఎందుకంటే ఈరోజు మనం చూసుకుంటే ప్రతిరోజు కూడా లెక్కలేనన్ని హత్యలు, దోపిడీలు, కబ్జాలు, దౌర్జన్యాలు ప్రతి ఒక్కటి చూస్తా ఉన్నాం. అదే కోవలో ఎక్కడైతే విద్యార్థులను కూడా బహుశా శ్రీ మంత్రి గారు నారా లోకేష్ గారు రెడ్ బుక్లో చేర్చారేమో అనే అనుమానం కలుగుతూ ఉంది. ఎందుకంటే విద్యార్థుల పట్ల కూడా రాష్ట్రంలో ప్రతి చోట ఏదో ఒక దగ్గర ఏదో ఒక దౌర్జన్యం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్నటి రోజున తిరుపతిలో చదువుకున్నటువంటి జేమ్స్ అనే ఒక విద్యార్థిని అత్యంత అమానుషంగా, దారుణంగా కొట్టి హింసించి అతన్ని హింసించడం జరిగింది. అదేవిధంగా అతను ఒక దళిత విద్యార్థి, అతను ఒక దళితుడని అతన్ని కులం పేరుతో దూషించి ఎంతో అవమానించడం జరిగింది. దీన్ని వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇదే చర్యలు కొనసాగితే ఖచ్చితంగా మేము ప్రభుత్వం పట్ల తీవ్రంగా నిరసన తెలుపుతామని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అన్న. ఈరోజు రాష్ట్రంలో అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన సాగిస్తున్నారు అని చెప్పడానికి, కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన సాగిస్తుంది అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణే నిన్న 2 రోజుల క్రితం జరిగిన తిరుపతిలో జరిగినటువంటి జేమ్స్ అనే ఒక దళిత యువకుడి మీద జరిగిన దాడి అత్యంత అమానుషంగా, అత్యంత దారుణంగా ఆ పిల్లోడిని 2 రోజులు ఆ పిల్లోడిని నిర్బంధించి అత్యంత పైశాచికంగా ఆ పిల్లోడి పట్ల దాడి చేసి అప్పటికి వాళ్ళ కక్ష తీరకపోయేసరికి ఆ పిల్లోడి నోట్లో మూత్రాన్ని పోసి వాళ్ళ పైశాచిక ఆనందాన్ని పొందిన పరిస్థితులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఇదే కాదు, కొద్ది రోజుల ముందు గౌరవ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీ అయినటువంటి పిఠాపురంలో మాలెమనే గ్రామంలో కూడా ఒక దళిత యువకుడు ఒక పని చేసి చనిపోతే ఆ దళిత యువకుడు కావచ్చు, ఆ కుటుంబానికి కావచ్చు న్యాయం చేయాలని అక్కడ ఉన్న దళితులందరూ కూడా అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి ధర్నా చేసి న్యాయం చేయమని అడిగిన పాపానికి ఆ కుటుంబాన్ని మొత్తం బహిష్కరించాలి, ఆ కుటుంబంలో ఎవడు ఏ షాప్కి వెళ్ళినా సరే వాళ్ళకి బ్రష్లు అమ్మకూడదు, టీ పోయకూడదు, పాలు ప్యాకెట్లు అమ్మకూడదు అని చెప్పి ఒక నియంత్రణ పాలన సాగిస్తూ ఉంటే కనీసం ఆ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఈ రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వకపోవడం అత్యంత దౌర్భాగ్యమని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ప్రతిసారి కూడా దళితుల పట్ల అత్యంత హేయంగా, అత్యంత అమానుషంగా దాడులు జరుగుతున్నాయి, దాడులు జరుగుతూనే ఉంటాయనే దానికి గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన కొన్ని వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనమైన సంగతి మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ వ్యాఖ్యలు కూడా మీకు చూపిస్తానన్నా. ఆ వ్యాఖ్యలు ఎంత దౌర్భాగ్యంగా ఉంటాయంటే చూడన్నా, గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014 2019 మధ్యలో ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలనుకుంటారు అని ఆయన చేసిన వ్యాఖ్యలే ఈరోజు దళితుల పట్ల జరుగుతున్న దాడులకు నిదర్శనమని తెలియజేస్తా ఉన్నా. అప్పుడప్పుడు అక్కడక్కడ దళితుల మీద జరిగిన దాడుల పట్ల నామకే వాస్తుగా నామమాత్రంగా కొన్ని కేసులు పెట్టేసి మేము చర్యలు తీసుకుంటామని చెప్పడం కాదు. అసలు దళితుల పట్ల దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలనేదే మా యొక్క పోరాటం. రానున్న రోజుల్లో ఇదే విధంగా పాలన సాగిస్తూ పోతే రాష్ట్రంలో దౌర్భాగ్యమైన పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేదానికి కూడా ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తా. ప్రతి రాష్ట్రంలో కూడా ఏ రాష్ట్రానికైనా ఒక పార్టీ తరపు నుంచి ఒక ముఖ్యమంత్రి ఉంటారు. మన దౌర్భాగ్యం ఏమిటంటే మన రాష్ట్రంలో ముగ్గురు ముఖ్యమంత్రులు ఉన్నారు. ఆ ముగ్గురు ముఖ్యమంత్రి వల్ల ఏ ముఖ్యమంత్రి ఏ ఆదేశాలు ఇస్తారో, ఎవడు ఏం చెప్తారో అని తెలియక వాళ్ళలో వాళ్ళకే అండర్స్టాండింగ్ లేకపోగా ఇట్లాంటి దాడులు జరుగుతూ ఉంటే వాళ్ళు ఎవరు ఏం మాట్లాడాలో అని తెలియని పరిస్థితుల్లో ఒక శాంతి భద్రతలే కాదు, శాంతి భద్రతలతో పాటు ప్రతి ఒక్క శాఖ కూడా భ్రష్టు పట్టిపోయిందని చెప్పి తెలియజేయడానికే ఆ పిల్లడు జేమ్స్ అనే పిల్లడి మీద జరిగిన దాడి ఇంతకు నిదర్శనం తెలియజేస్తా ఉన్నా. ఇదే విధంగా కూటమి ప్రభుత్వ పరిపాలన సాగిస్తూ పోతే రాష్ట్రంలో రానున్న రోజుల్లో మాకు పథకాలు ఇవ్వండి మహాప్రభు అని ముఖ్యమంత్రి గారిని వేడుకునే స్థాయి నుంచి మేము ఈ రాష్ట్రంలో ప్రశాంతంగా బ్రతకనివ్వండి అనే స్థాయికి రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు దిగజారుతాయని తెలియజేసుకుంటా ఉన్నా. అదే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా విజయవాడ నడి బొడ్డులో అతి ఎత్తైన అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి దళితుల ఆత్మ గౌరవాన్ని కాపాడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ రోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర వ్యవధి కాలంలో దళితుల పట్ల హత్యలు, అత్యాచారాలు, దౌర్జన్యాలు, దాడులు ఇలా జరుగుతూ పోతా ఉన్నాయి. అంటే స్టార్టింగ్లో ఈ సంవత్సర కాలంలో ఏం జరిగిపోయినా లాస్ట్ ఎలక్షన్కి వచ్చేసరికి అన్ని మర్చిపోతారనే పరిస్థితుల్లో ఒక భ్రమలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. ఈ రోజు ఎవడు కూడా ఏది మర్చిన పరిస్థితులు లేదు. సోషల్ మీడియా వచ్చింది, ప్రతి వీడియో కూడా, ప్రతి మాట కూడా, ప్రతి ఇచ్చిన ప్రతి స్టేట్మెంట్ కూడా మనుషులు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకునే పరిస్థితులు ఉన్నాయి. ఇది ఇలా కాకుండా ఈ పరిస్థితులు చక్కదిద్ది ప్రజలకు ఇచ్చిన హామీలను అమలుపరచకపోతే ఏదైతే సూపర్ 6 అనే పథకాలతో ఈరోజు ప్రజలకి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఆ పథకాలను కానీ హామీలు కానీ మీరు అమలుపరచకపోతే రానున్న రోజుల్లో మీకే సూపర్ 6 ప్రజలు అమలుపరిచే పరిస్థితులు ఉన్నాయి. సూపర్ 6 అంటే ఎప్పుడు ఎన్నికలు జరిగినా మీకు 6 సీట్లు మాత్రమే ఇచ్చి మిమ్మల్ని మీ ప్రజలు మీ పైన సూపర్ 6.